లాభాలు వచ్చిన వాళ్ళు కనీసం ఒక 5% శుభ కార్యక్రమాలకు, మంచి కార్యక్రమాలకు ఖర్చు పెడితే భగవంతుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. నిన్నే మీరు చూశారు, పేరు నేను మర్చిపోయాను కానీ ఒక అతనైతే మన తెనాలి వాస్తవ్యుడు, మెడ్రాస్ ఐఐటి, అక్కడ యూనివర్సిటీకి, ఐఐటి ఇన్స్టిట్యూట్కి 228 కోట్ల రూపాయలు డొనేట్ చేశాడు. ఒక వ్యక్తి 228 కోట్లు డొనేట్ చేశాడు. ఆయన భార్య మాట్లాడుతూ చెప్పింది, మా దగ్గర డబ్బులు ఎక్కువ ఉంది, ఈ డబ్బులను మా దగ్గర పెట్టుకోవడం కంటే ఇలాంటి కాలేజీకి ఇస్తే కొన్ని వందల మందికి, లక్షల మందికి మేలు జరుగుతుంది కాబట్టి ఆ డబ్బులు మేము డొనేట్ చేస్తున్నామని చెప్పే పరిస్థితికి వచ్చారు. అలాంటి స్ఫూర్తి రావాల్సిన అవసరం ఉంది. అది రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈయన్ని మనసు గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించండి. ఇంకొకసారి ఇంకోటి ఇవ్వండి.
ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. అన్నా క్యాంటీన్ కు విరాళం ఇచ్చినటువంటి నారా భువనేశ్వరి గారిని నారా chandrababu naidu గారు సత్కరిస్తున్నారు.
ఎవరికి రమ్మను. ఇప్పుడే మల్లికార్జున 50,000, ఐవిఎస్ మోహన్ రావు 25,000, పుష్ప పార్వతి గారు 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. వారిని అభినందిస్తున్నారు. చెక్కులు ఇచ్చేసి వెళ్ళిపోండి.
పుష్పావతి అండి ఆవిడ. సాయన పుష్పావతి.
ఓకే అమ్మ, రమ్మ, అటు చూడమ్మా. ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్, మేము కూడా తలా ఒక 5 లక్షలు.
ఇక్కడుండే ఎంపీ గారు 7 మంది ఎమ్మెల్యేలు కలిపి మచిలీపట్నం జిల్లా సంబంధించిన పార్లమెంటుకు సంబంధించిన అందరూ 50 లక్షల రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
అన్నా క్యాంటీన్కి దండమూడి చౌదరి గారు 5,07,779 రూపాయలు ఇస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రతి ఆగస్టుకి ప్రతి సంవత్సరం 5,07,779 రూపాయలు అన్నా క్యాంటీన్ డొనేట్ చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నీకు మంచి, నువ్వు చేసే పనుల్లో ఎక్కువ లాభాలు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. తెలుసు నాకు,
2023లో ఏప్రిల్ 12వ తారీఖున నిమ్మకూరులో మీ చేతితో అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసి నేను అక్కడ 1.5 ఇయర్ నేను నడిపాను సార్. మా ఇన్ఛార్జ్ అప్పుడు ప్రసాద్ గారు బలపరుస్తూ నేను నడిపించాను సార్.
చూశాను, నాకు ఐడియా ఉందమ్మా. నీ పేరు? మనోహర్ గారు 25,000 అన్నా క్యాంటీన్కి ఇచ్చారు. వారిని కూడా అభినందిస్తూ పామర్ నియోజకవర్గం వారిని కూడా అభినందిస్తున్నా. ఓకే ఓకే, అందరికీ thank you. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం పూర్తిగా సహకరించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటూ, మీరు కూడా స్ఫూర్తిదాయకంగా ఎప్పటికప్పుడు ఆలోచించి మీరు బాగుపడమే కాకుండా సమాజ హితం కోసం పనిచేయాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. ఇవ్వండి ఆ కాగితాలు ఇవ్వండి.
అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి, వారి సతీమణి నారా భువనేశ్వరి గారికి, విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారికి, స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి,
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే. గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
విచ్చేసినటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు, ప్రజా ప్రతినిధులు, విచ్చేసినటువంటి గుడివాడ ప్రజల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెల అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. రప్పించి మెప్పించి ఏలిన ఏ Man. అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా దేశ chandrababu అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యునిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తన సృష్టికర్తయై సమాజ సేవా కార్యకర్తయై ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.